హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలకి సంబంధించినటువంటి నగారా మోగడమైతే జరిగింది, మీ అందరికీ కూడా తెలుసు. అయితే ఈ యొక్క సర్పంచ్ ఎన్నికలకి సంబంధించి ఈ రోజు నుండి అయితే నామినేషన్ ప్రక్రియ కూడా కొనసాగడం అయితే జరుగుతుంది, స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. మూడు విడతలుగా తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎలక్షన్స్ అయితే ఉండనున్నాయి. డిసెంబర్ పదకొండవ తారీఖున మొదలుకొని డిసెంబర్ పద్నాలుగవ తారీఖు రోజున రెండవ విడత, డిసెంబర్ పదిహేడవ తారీఖు రోజున చివరి విడత అయినటువంటి మూడవ విడత ఎలక్షన్స్ కూడా కంప్లీట్ అవ్వడం అయితే జరుగుతుంది. పోలింగ్ వివరాలకి వచ్చినట్టయితే ఉదయం ఏడు గంటలకి స్టార్ట్ అవుతుంది. ఒకటి గంటల వరకు ఆ యొక్క గేటు లోపల ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఓటు వేయించడం అయితే జరుగుతుంది అని చెప్పేసి మనకి తెలుస్తుంది. మధ్యాహ్నం రెండు గంటల నుండి ఈ యొక్క ఓటు లెక్కింపు ప్రక్రియ అయితే కొనసాగడం జరుగుతుంది అని చెప్పేసి తెలియడం అయితే జరుగుతుంది. ఈ యొక్క సర్పంచ్ ఎన్నికలకి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలని చూసుకున్నట్టయితే బ్యాలెట్ మీద నోటా గుర్తు అని చెప్పేసి ఒక ముఖ్యమైనటువంటి విషయం ఉంది. అదేవిధంగా అంగన్వాడీలకి షాక్ అనేటటువంటి ఒక విషయాన్ని కూడా మనకి ప్రముఖ దినపత్రిక ప్రచురించడం అయితే జరిగింది. రేషన్ డీలర్లకి గుడ్ న్యూస్ అని చెప్పేసి కూడా దినపత్రికలో రావడం అయితే జరిగింది. ఈ మూడు పాయింట్లకి సంబంధించినటువంటి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ని నేను మీకు ఈ వీడియోలో అందిస్తాను. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని కనుక లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. వీడియోని కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి వార్తా ఆర్టికల్ని నేను మీకోసం అయితే చూపిస్తున్నాను. రేషన్ డీలర్లు పోటీ చేయొచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదివరకు రేషన్ డీలర్లకి పోటీ చేసేటటువంటి అవకాశం అయితే లేదు కాబట్టి ఇప్పటి నుండి ఈ యొక్క రేషన్ డీలర్లు కూడా పోటీ ప్రక్రియ అనేది చేయొచ్చు అని చెప్పేసి మనకైతే తెలుస్తుంది. అదేవిధంగా అనర్హులు ఎవరు అనేది చూసుకున్నట్టయితే ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నటువంటి వారు అనర్హులు అని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఇక్కడ ముఖ్యంగా అంగన్వాడీలకి, గ్రామ సేవకులకైతే ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పేసి చెప్పవచ్చు. వారికైతే పోటీ చేసేటటువంటి అవకాశం అయితే లేదు అని చెప్పేసి తెలుస్తుంది. ఇక్కడ కింద మీరు చూసినట్టయితే గ్రామ సేవకులు, అంగన్వాడీ కార్యకర్తలతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఎయిడెడ్ సంస్థలు, స్థానిక సంస్థల్లో పనిచేసే ఉద్యోగులు పోటీకి అనర్హులని ఎన్నికల సంఘం తెలపడం అయితే జరిగింది. So anganwadi teachers and helpers ఎవరైతే ఉన్నారో జాగ్రత్త, మీరు పోటీ చేయడానికైతే అర్హత లేదు. ఎవరైనా పోటీ చేయాలి అనుకుంటే మీరు ఆ యొక్క ఉద్యోగాన్ని వదిలేసి పోటీ అయితే చేసుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక సర్పంచ్కి వచ్చేటటువంటి జీతభత్యాల గురించి మనం మాట్లాడుకున్నట్టయితే రాష్ట్రంలో వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు రెండు వేల ఇరవై ఒకటిలో పెంచిన జీతాలే కొనసాగుతున్నాయి. సర్పంచ్కు రెండు వేల ఇరవై ఒకటి ముందు ఐదు వేల జీతం ఉండగా ప్రస్తుతం ఆరు వేల ఐదు వందలు, ఎంపీటీసీలకి ఆరు వేల ఐదు వందలు, జెడ్పీటీసీలకి పదమూడు వేలు, ఎంపీపీలకి పదమూడు వేలు, జెడ్పీ చైర్మన్లకి రూపాయలు లక్ష వరకు చెల్లి చెల్లించడం అయితే జరుగుతుంది. సో ఈ విధమైనటువంటి జీతం అయితే సర్పంచ్కి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ వీళ్ళకైతే ఉండడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ దినపత్రిక మనం చూసినట్టయితే పంచాయతీ ప్రచారానికి ఏడు రోజులే అని చెప్పేసి మనకి తెలుస్తుంది. అంటే నామినేషన్ ఉపసంహరణ గడువు తర్వాత కేవలం ఏడు రోజులు మాత్రమే ఈ యొక్క పంచాయతీ ప్రచారానికి ఉంటుంది అని చెప్పేసి తెలుస్తుంది. అయితే ఈసారి బ్యాలెట్ పేపర్ మీద నోటా గుర్తుని కూడా ప్రచురించేటటువంటి అవకాశం అయితే ఉంది అని చెప్పేసి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ దినపత్రిక ద్వారా మనకి తెలియజేయడం అయితే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, పంచాయతీ ఎన్నికల్లోనూ నన్ ఆఫ్ the above నోటాను అమలు చేయనున్నారు. బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పత్రాల ద్వారా నిర్వహిస్తున్న ఈ ఎన్నికల్లో నోటా గుర్తును కూడా ప్రత్యేకంగా పొందుపరుస్తున్నారు. పోటీలో ఉన్న అభ్యర్థుల్లో ఎవరికి ఓటు వేసేందుకు ఓటరు సంసిద్ధంగా లేకపోతే నోటాపై ముద్ర వేసేందుకు అవకాశం కల్పించారు. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మీరు ఎలక్షన్లో పాల్గొనండి. మీకు నచ్చినటువంటి అభ్యర్థి ఉన్నట్టయితే నచ్చినటువంటి అభ్యర్థికి ఓటు వేయండి. లేదు ఎవరు నచ్చకపోతే నోటాకైనా ఓటు వేయండి తప్ప ఖాళీగా ఇంట్లో కూర్చొని ఓటు వేయకుండా మాత్రం ఉండకండి. సో ఇది మన ఛానల్ ద్వారా మీ మీకు చేస్తున్నటువంటి రిక్వెస్ట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.